Hello friends, welcome back to our channel. ప్రేమకు వయసుతో సంబంధం లేదంటారు. ప్రేమ అనేది ఎప్పుడైనా ఎవరిపైనైనా పుట్టిస్తోంది. వయసుతో సంబంధం లేకుండా అనేక మంది పెళ్లిళ్లు సైతం చేసుకున్నారు. సోషల్ మీడియా పరిచయాలతో ఓ వృద్ధుని యువతి పెళ్లి చేసుకోగా మరో పండు ముసలి వ్యక్తిని ఓ మహిళ పరిణయం ఆడింది. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక ఘటనలే కనిపిస్తాయి. అయితే తాజాగా ఇద్దరి ప్రేమ వ్యవహారం వైరల్గా మారింది. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం కాన్పూర్లో తన భార్య కనిపించడం లేదని బజ్రియా పోలీసులను ఓ వ్యక్తి ఆశ్రయించాడు. ఇందులో కొత్త ఏముందని అనుకుంటున్నారా? అక్కడే ఉంది ట్విస్ట్. తన భార్యకు అరవై ఏళ్లని, ఆమె ముప్పై ఏళ్ల వయసున్న యువకుడితో పారిపోయిందంటూ ఆ వృద్ధుడు పోలీసులకు తెలిపాడు. కోవాలని, తన భార్యను తిరిగి తీసుకురావాలంటూ ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో ఫిర్యాదు చేసేందుకు వచ్చిన వృద్ధుని మాటలు విని పోలీసులు అవాక్కయ్యారు. అసలు విషయం ఏంటంటే కాన్పూర్ బ్రజీ కాన్పూర్ బజ్రియా పోలీస్ స్టేషన్ పరిధిలో పూల వ్యాపారం చేసుకుంటూ ఓ వృద్ధ జంట జీవిస్తోంది. వారికి ముగ్గురు పిల్లలు కాగా ఓ కుమారుడికి పెళ్లై పిల్లలు కూడా పుట్టారు. బామ్మ వయసున్న మహిళతో స్థానికంగా ఉంటున్న ఓ యువకుడికి పరిచయం ఏర్పడింది. అది కాస్త ప్రేమగా మారి ముదిరింది. సమాజం ఏమనుకున్నా పర్వాలేదు, తాము మాత్రం కలిసి జీవించాలని అనుకున్నారు ఆ ప్రేమికులు. అనంతరం ఇంటి నుంచి పారిపోయారు. కూడా ఓ యువకుడితో లేచిపోయినట్లు ఆమె భర్త తాజాగా పోలీసులకు తెలిపాడు. ప్రస్తుతం మరో యువకుడితోనూ పారిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఆమె తరచూ ఇలాంటి పనులు చేస్తూ పరువు తీస్తోందంటూ బోరున విలపించాడు. ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు బామ్మ, ఆమె ప్రియుడి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఇదిలా ఉంటే బీహార్లో ఇరవై ఒక్కేళ్ల యువకుడు నలుగురు పిల్లలున్న నలభై ఒక్క ఏళ్ల మహిళను ప్రేమించి పెళ్లి చేసుకోవడం విశేషంగా మారింది. ఇప్పుడు చూద్దాం. బీహార్లోని ఖగడియా జిల్లా దర్యాపూర్ పంచాయతీ పరిధి నయాగావ్కు చెందిన ఓ మహిళకు నలభై ఒక్కేళ్లు. ఆమెకు నలుగురు పిల్లలున్నారు. భర్త కొద్ది కాలం క్రితం మృతి చెందాడు. కాగా జోవార్ వర్పూర్కు చెందిన ఇరవై ఒక్కేళ్ల రవికుమార్ అనే యువకుడితో ఆమెకు పరిచయం ఏర్పడింది. గత రెండేళ్లుగా వారిద్దరూ ప్రేమించుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే ఆ మహిళ ఇంటికి రవికుమార్ తరచూ వస్తూ ఉంటాడు. ఇది గమనించిన స్థానికులు ఈ వ్యవహారం ఏదో తేడాగా ఉందే అంటూ అనుమానించారు. చివరకు వారు అనుకున్నదే నిజమైంది. ఓ రోజు రవికుమార్ ఇంట్లో ఉండగా గమనించిన స్థానికులు వారిద్దరిని పట్టుకుని అసలు విషయం ఏంటంటూ నిలదీశారు. సంబంధించి రప్పించారు. దర్యాపూర్ సర్పంచ్ శంభూ సింగ్, జోరావర్పూర్ సర్పంచ్ పంకజ్ షా ఆ మహిళ ఇంటికి చేరుకుని గ్రామస్తులు, కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో వారిద్దరికీ వివాహం జరిపించారు. మొత్తం నలుగురు సంతానంలో ఇద్దరు పిల్లలు కొత్త జంట వద్ద, మరో ఇద్దరిని ఆ మహిళ తల్లి వద్ద ఉంచేలా ఒప్పందం చేసుకున్నారు. అయితే వీరిద్దరి పెళ్లి ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. బీహార్ వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. విషయం తెలిసిన నెటిజన్లు ఇదే రకం ప్రేమ అంటూ వ్యంగ్యంగా కామెంట్లు పెడుతున్నారు. మరికొంతమంది ఆ యువకుడు ఆదర్శప్రాయుడంటూ ప్రశంసిస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఇలాంటి పెళ్లిళ్ళు చేసుకుంటూ జీవితం ఎలా ఉంటుందో ఎవరు ఊహించలేనిది. ఏదేమైనప్పటికీ ఇలాంటి పెళ్లిళ్ళు చేసుకుంటే జీవితం ఎలా ఉంటుంది ఎవ్వరు ఊహించలేరు అనేది మాత్రం వాస్తవం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.